అప్పటి టైంలో మీరు చదువుకుంటున్నప్పుడు ఇట్లా లైట్ పురుగులు ఉంటాయి కదా సార్, అంటే వాటి వెలుతురులో మీరు చదువుకుంటూ వచ్చారని నేను చాలా సందర్భాల్లో విన్నాను సార్.
ఆనాడు జీవితం అదే.
Okay, right.
మా ఊళ్ళో అప్పటి కరెంట్ వచ్చింది కానీ మా ఇంట్లో కరెంట్ లేదు. ఇవాళ ఆ స్కూళ్ళకి వెళ్తే ఖర్చు ఇంకా 100 రెట్లు ఎక్కువ అవుతుంది అక్కడ ఖర్చు. కానీ విద్య అందట్లా. అక్కడ చదువుకునే పిల్లలకి భవిష్యత్తు చాలామందికి లేదు.
మీరు చిన్నప్పుడు అసలు గోల్స్ ఎలా ఉండే సార్? ఎందుకంటే ప్రతి ఒక్కరు చిన్నప్పుడు గోల్స్ ఉంటాయి అండ్ రియాలిటీలో పెద్ద అయిన తర్వాత పరిస్థితులు బట్టి అవి మారిపోతాయి.
మా అమ్మ ఒకసారి ఆ వయసులో ఉండగా, బాబు నా పిల్లలు ఎవరో ఒకరు డాక్టర్ అయితే నాకు చూడాలని ఉంది, నువ్వేం తలుచుకున్నా కాగలవు కాబట్టి నువ్వు డాక్టర్ అవుతావా అని చెప్పాను. అమ్మ అడిగింది కదా, సరే అన్నాను. మన దేశంలో చాలా రిజిడ్ సిస్టమ్, నీకు ఏముంది ప్రతిభ పనికి వస్తా లేదే కాదు, నువ్వు ఇంటర్మీడియట్లో జనరల్ మ్యాథ్స్ చేసావు, కాంపోజిట్ మ్యాథ్స్ చేయలేదు కాబట్టి నువ్వు అర్హుడు కాదు అని చెప్పి మమ్మల్ని నేను అన్నారు.
జనరల్గా ఒక ఎంబీబీఎస్లో సీట్ కొట్టాలంటేనే ఫుల్ స్ట్రెస్గా ఫీల్ అయిపోతున్నారు, కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఇంకా ఐఏఎస్ ప్రిపరేషన్లో కూడా ఫుల్ స్ట్రెస్గా ఫీల్ అయిపోయి సూసైడ్ చేసుకుంటున్నారు. ఒక కామన్ పర్సన్కి సాధ్యం కాందే అది మీరు చేసేసారు.
మొదట మన మనసులో కొన్ని చాలా గొప్పవి, కొన్ని తక్కువ ఈ పిచ్చి నుంచి బయటపడాలి. మన దేశంలో ఏంటంటే ఈ కుల వ్యవస్థ మన మనసుల్లో బాగా నాటుకుపోయింది కాబట్టి కొన్ని పనులు గౌరవమైనవి, కొన్ని తక్కువైనవి, కొన్ని నీచ వృత్తులు మన మనసుల్లో పడిపోయింది. మనం విద్య పేరుతో చేస్తున్నంత 100కి 99 పాళ్ళు నిరర్థకం, వ్యర్థం. చదవలేరు, చదివితే అర్థం చేసుకోలేరు, లెక్కల కాన్సెప్ట్స్ తెలియవు, కాన్సెప్ట్స్ ఉపయోగించలేరు. ఇది విద్య కాదు, బట్టి పట్టడం, కాపీ కొట్టడం.
ఎస్ఎస్సి అంటే 100% బట్టి కొట్టేస్తాం, 100% రాయాలి. సిబిఎస్సి అంటే 70-80% అనేది రాస్తే సరిపోతుంది అందులో ఉన్న సిలబస్ని. క్యాంబ్రిడ్జ్ అయితే టెక్స్ట్ బుక్లో ఉన్నది అస్సలు రాయదు, ఓన్గా రాస్తేనే మార్కులు ఇస్తామని చెప్తున్నారు.
ఎందుకంటే మార్కులు చూస్తే మీరు అంతా అసలు 100కి 99 మార్కులు, 99.5 మార్కులు తప్ప తక్కువ ఉండవు. మనం మోసం చేసుకుంటున్నాం, పిల్లలకు అన్యాయం చేస్తున్నాం. విద్య అంటే ఏమిటి, పిల్లలు స్కూలు స్థాయిలో ఏం నేర్చుకోవాలి అన్నదాన్ని విస్మరించి ఒక నిరర్ధకమైన పరీక్షలు, రసహీనమైన పరీక్షలు, బుద్ధి వికాసాన్ని పరిశీలించిన పరీక్షలు. 28 కోట్ల మంది పిల్లలు ఉన్నారు వాళ్ళ స్కూళ్ళలో. ఎందుకంటే డిమాండ్ బాగా ఉన్న సమాజంలో, విద్య అందాలని తపన పడుతున్న సమాజంలో బాగు చేయడం అంత కష్టం కాదు మనసు పెడితే. ఐఏఎస్ పరీక్షకి యాప్టిట్యూడ్ టెస్ట్ ఒకటి పెట్టబోయారు. మన పార్లమెంట్లో కొందరు సభ్యులు గొడవ చేశారు, ఏమిటిది మీరు ఐఏఎస్ పరీక్షకు లాజిక్ పెడితే అట్లాగా సిగ్గుపడాలి.
అంటే దీనికి కీ డిసిజన్ మేకర్స్ ఎవరు సార్ దీనిపైన?
ఎన్నికైన ప్రభుత్వాలు, ఉన్నతాధికారులు. అంటే ఎడ్యుకేషన్ ఎందుకు? టీచర్ల ఎంప్లాయ్మెంట్ కోసం.
యాక్చువల్గా మీరు కలెక్టర్ లాగా ఉన్నప్పుడు కూడా జనాలు మీకు ఒక పేరుతో పిలిచేవాళ్ళంట.
ఒకరోజు నేను ఆ దారిని వెళుతుంటే రోడ్డు మీద ఒక ముసలాయన మండుటెండల మధ్యాహ్నం 12-1 గంటకి ఎర్రగా కాలిపోతుంది ఎండ. బావిలో నీళ్లు తోడి, ఏం చేస్తున్నావు పెద్ద అంటే, మొక్కలేసాను వర్షం పడుతుందేమోనని, వర్షం రావట్లేదు, ఎండిపోతున్నాయి, నేను చూడలేక ఈ జిల్లాలో ఉన్న ప్రతి నీటి చుక్క సద్వినియోగం కావాలి. ఇంకా ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు గ్రామీణ క్రాంతి పథకం అని ఒక మంచి పథకం పెట్టారు.
ఎప్పుడైతే అధికారం ప్రజలకు ఇచ్చేసి అంత ట్రాన్స్పరెంట్గా ఒక ఉద్యమంలాగా వచ్చింది. 2 లక్షల ఎకరాల నీటిపారుదల 2.5 ఏళ్లలో జరిగిపోయింది. మామూలుగా 10 ఏళ్ళు 15 ఏళ్ళు పట్టే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు
లోక్సత్తా ఆర్గనైజేషన్ క్రియేట్ చేయాలని డిసైడ్ అయ్యారు కదా సార్. ఎందుకంటే మీకు ఏం ఇన్స్పిరేషన్ వచ్చింది ఇలా ఒక ఆర్గనైజేషన్ పెట్టాలి? ఎందుకంటే ఆల్రెడీ మీరు అక్కడ మంచి పొజిషన్లో ఉన్నారు, మంచి పనులు చేస్తున్నారు.
ఇందాక నేను చెప్పాను కదా, ఈ 70 జరగంది బాగా కనిపిస్తుంది నాకు. అది మీ శక్తి వల్ల, మీ తెలివితేటల వల్ల జరిగేది కాదు. నిజంగా శాశ్వతంగా అంత వ్యవస్థ లోపాలను తొలగిస్తే ఈ దేశంలో విద్య కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, చట్టబద్ధ పాలన కావచ్చు, ఆర్థికాభివృద్ధి కావచ్చు, పెట్టుబడులు కావచ్చు, పర్యావరణం కావచ్చు, అద్భుతంగా జరుగుతుంది. ఎందుకు జరగట్లేదు? వ్యవస్థల లోపాలు ఉన్నాయి. కానీ మనం ఎంత అద్భుతంగా చేసినా కూడా చేయాల్సింది చాలా ఉంది. అది జరగాలంటే దేశంలో మార్పులు రావాలి. మార్పులు తెలిసిన వాడు ప్రయత్నం చేయకపోతే మార్పులు ఎట్లా వస్తాయి? ఆ మార్పు కోసం జీవితాన్ని కేటాయించాలి.
Then మీరు ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి స్టార్టింగ్లో ఏదైనా ప్లేస్లో ఎవరైనా పోటీ చేస్తున్నారంటే ఆ వ్యక్తి ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు జెన్యున్, ఎంతవరకు అతని లోపల లోపాలు ఉన్నాయని చెప్పి రిపోర్ట్ ఇచ్చేవాళ్ళు.
పరిపాలన బాగుపడాలి, ప్రజలకు కావాల్సింది అందాలి. ఎన్నికల్లో ఓట్లకు డబ్బులు వెళ్తున్నాయి, ఎన్నికల్లో గోండాలు వస్తున్నారు. అందుకే ఎన్నికల నిఘా, ఎలక్షన్ వాచ్ అని చెప్పి నాకు మూమెంట్ లాగా చేసి దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా
మీరు ఎప్పుడైతే కూకట్పల్లిలో ఎమ్మెల్యే లాగా పోటీ చేస్తున్నప్పుడు ఇండియా మొత్తంలో అయితే you are the only one person ఏదైతే 1 రూపీ కూడా స్పెండ్ చేయకుండా మీరు అనేది ఎమ్మెల్యే లాగా గెలిచారు.
రిక్షా కార్మికులు, నా కళ్ళనీళ్ళు వచ్చినాయి
సార్, రిక్షా కార్మికులతో పాటు నేను ఇంకా
నాకు జేబుల్లో ఇలా డబ్బులు పెట్టారు.
ఒక పాప ఇంట్లో పాకెట్ మనీ ఇచ్చేది ఏదైతే ఉంటుందో గల్లలో వేసుకుంటారు కదా సార్, ఆ డబ్బులు కూడా తీసుకొచ్చి ఇచ్చారు సార్. మీ ఏదైతే ఉందో ఎట్లా పాసిబుల్ అయింది
అవి జరిగిన ప్రతిరోజు నా కళ్ళనీళ్ళు వచ్చాయి. సమాజంలో అపారమైనటువంటి మంచి ఉన్నది, ఈ వ్యవస్థ బాగుపడాలన్న కోరిక ఉన్నది. ఫెయిల్యూర్ ఎవరిదంటే
సార్? ఇంకోటి, మీరు ఎమ్మెల్యేగా చేస్తున్నప్పుడు కూడా చాలా బెంచ్ మార్క్ ప్రాజెక్ట్స్ అయితే చేశారు.
మనంతా ఆమ్యామ్యాల వ్యవస్థ కదా, డబ్బు వాడి తినేదని పని మేం చేసేదా?
JN2 పక్కనే టెంపుల్ ఉండే, టెంపుల్ వల్ల అయితే ఇంకా చాలా ట్రాఫిక్, అంటే ఒక టెంపుల్, ఒక మస్జిద్, ఇంక ఏదన్నా రోడ్డు మీద ఉన్న మూవ్ చేయాలంటే తలపానం తోకు వస్తుంది.
ఎవరు మీరు చాలా రీసెర్చ్ చేశారు, మీరు చాలామంది తెలియదు ఇవన్నీ.
2009 to 2014 వరకు మీరు ఎమ్మెల్యేగా చేస్తున్నప్పుడు ఆల్మోస్ట్ 35,000 ప్లస్ రేషన్ కార్డ్స్ ఇప్పించినట్టు మీరే ఒక ఏకైక వ్యక్తి.
పట్టణాలకు వలస వచ్చే బేదలకి పాపం దిక్కు ఉండదు, అక్కడేమో నివాసత ఉండదు, ఆలన పాలన ఉండదు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని పళ్ళు కూరగాయలు అమ్ముకోవటం, రోడ్డు పక్కన ఉన్నారు.
ఎప్పుడైతే మీరే స్వయాన్ని వచ్చి పార్టీ పెట్టేసి దాని తర్వాత వీళ్ళకి ఓటేయండి అని అంటే అప్పుడు ఈ జనాలందరూ కూడా వేయలేకపోయారు, గెలిపేయలేకపోయారు, ఏమైపోయింది?
జనం తప్పు కాదు వేణు, అది మన ఎన్నికల వ్యవస్థ మూడవ రాజకీయ శక్తిని పెరగనివ్వదు. నేను లోక్సత్తా ఉద్యమం ప్రారంభించినప్పుడు 3-4 ఏళ్లలో దేశం మొత్తం మారిపోతుందని నమ్మాను. ఇంకొక తరాన్ని తయారు చేయాలి, వాళ్ళందరికీ తపన ఉన్నది, తెలివితేటలు ఉన్నాయి, కానీ మాలాంటి వాళ్ళని చేయాల్సిన పని వాళ్ళని తయారు చేయడం. ఆర్థిక వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారు, ప్రభుత్వాలు దివాలాకి దగ్గరలో ఉన్నాయి.
సో మరి ఆంధ్రప్రదేశ్ సంగతి ఎలా సార్? ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి కదా.
ఆంధ్రప్రదేశ్లో డబ్బులు పంపిణీ చేయటం, ప్రభుత్వం డబ్బులు తినేయడం, దుబారా చేయటం, ఒక తీర ప్రాంతంలో ఉన్న రాష్ట్రం, బోల చరిత్ర ఉన్న రాష్ట్రం, చాలామంది చాలా దురదృష్టం కాబట్టి కొంత అవకాశాన్ని కోల్పోయిన మాట వాస్తవం.
గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు విలేజ్లో నుంచి వచ్చి 20, 25, 30, 35 కూడా పోతుంది సార్.
మనకి ప్రభుత్వోద్యోగం అంటే విపరీతమైన మోజు అయిపోయింది. ఎందుకంటే మార్కెట్తో పోలిస్తే గవర్నమెంట్లో పని చేసినా చెప్పినా 3-4 రెట్లు జీతాలు ఇస్తున్నారు. ఈ పార్టీలు కూడా నిజాన్ని చెప్పకుండా చుట్టూ ఉన్న పరిస్థితులు చూస్తే చాలా చీకటి కనిపిస్తుంది మనకి, చాలా చెడు కనిపిస్తుంది. మంచి కంటే చెడు ఎక్కువ ముందు కనిపిస్తుంది కంటికి. ఆ చెడుని చూసి, దుర్మార్గాన్ని చూసి బెమ్మేలెత్తిపోకండి. కొంచెం కళ్ళు తెరిచి చూస్తే ఎంత మంచి ఉందో కూడా మీకు కనిపిస్తుంది. కాబట్టి మీ జీవితాన్ని మీరు చూసుకోండి, ఆనందాన్ని పొందండి, స్వేచ్ఛను అనుభవించండి, అందమైన జీవితాన్ని పొందండి. కానీ మీ జీవితంలో ఆనందం పొందాలంటే చుట్టూ ఉన్న పరిస్థితులు బాగుపడడం కూడా అవసరం ఉన్న విషయాన్ని గుర్తించి ఆ మేరకు కొంత సమయం ఇవ్వండి.